మనం ఎవరి వైపు చూడాలా? దేవుని వైపు చూడాలి. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా చాలా నున్నగా ఉంటాయి. ఎలా ఉంటాయి? మనల్ని ముంచేసే మాటలే. దేవునికి స్తోత్రం. అందుకనే అబ్రాము ఆశపడ్డాడు. అబ్రాము ఏమంటాడు? నేనే అబ్రాముని దీవించాను, నువ్వు చెప్పకుండా నిమిత్తం నూలు పోగు కానీ చెప్పులు వారు కానీ నేను తీసుకోను. ఇప్పుడు ఎవడైనా ఊరకనే చేస్తానంటే ఎప్పుడు ఏం చేయకూడదు? చేయించుకోకూడదు. ఎప్పుడు ఊరకనే ఎప్పుడు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకసారి పాస్టర్ గారు వాళ్ళ చర్చి విశ్వాసి సంఘ పెద్ద ఒక ఆయన వచ్చి ఆయనకి వాళ్ళ అమ్మాయి పెళ్ళికి అన్నాడు, పాస్టర్ గారు మీరు పక్కన ఉండండి, మీ అమ్మాయి పెళ్ళి మొత్తం నేను చేస్తాను, మొత్తం ఖర్చు అంతా నేను పెట్టేసుకుంటాను అన్నాడు. మనమైతే దేవుని కార్యం గొప్ప కార్యం అని మనం చెప్పుకుని సాక్ష్యం చెప్పేద్దాం. దేవునికి స్తోత్రం. ఆయన అన్నాడంట, మా అమ్మాయి పెళ్ళి నువ్వు చేస్తాడే నేను చేసుకుంటాను, నువ్వు అలా పక్కన ఉండు అన్నాడు. దేవునికి స్తోత్రం. విషయం ఏంటనమాట, జాగ్రత్తగా వినండి. నూలు పోగు కానీ చెప్పుల వారు కానీ మనం ఏం చేయకూడదు అనమాట, ఆశించకూడదు. అబ్రాము మనస్సు మనీ మీద ఉండదు. దేవునికి స్తోత్రం. దేని మీద ఉండదు? డబ్బు. సాధారణంగా డబ్బుతో మన మనసు ఏమైపోయి ఉంటుంది? లింక్ అయిపోయి ఉంటుంది. చాలాసార్లు మన జీవితంలో ముందుకు రాకపోవడానికి గల కారణం ఏంటంటే కొన్ని చోట్ల మనసు ఏమైపోద్ది అనమాట, ఆగిపోద్ది. గేహజీ నెంబర్ వన్ శిష్యుడు, కానీ గేహజీకి ఏం లేదు ప్రియమైన మిత్రులారా, ఆ తట్టుకునే కెపాసిటీ లేదు, శోధనను జయించలేడు. ప్రియమైన మిత్రులారా, గురువు గారు వద్దన్నది పరిగెట్టుకుని వెళ్ళి తెచ్చుకున్నాడు, ఇబ్బంది పడ్డాడు. మనకు తెలుసు ఆ చరిత్ర. కానీ అబ్రహాం జీవితంలో మనం చూస్తూ ఉంటే అబ్రహాము మనీ మీద తన మనస్సు పెట్టినవాడు కాదు. డబ్బులు కావాలి, కానీ డబ్బులు మీద మన మనస్సు ఏం చేయకూడదు. ఈ రోజున విశ్వాసులు దిగజారిపోవడానికి గల కారణం ఏంటంటే డబ్బులు పెరిగి కొద్దీ కూడా డబ్బు మీద ఏమైపోద్ది అనమాట, ఆశ పెరిగిపోద్ది. నాకు తెలిసి ఓ తమ్ముడు ఉండేవాడు, బీరువాల కంపెనీలో పనిచేసేవాడు. ఆయనకి నెలకి నాలుగు వందల యాభై రూపాయలు వచ్చేది, వారానికి నాలుగు వందల యాభై రూపాయలు వచ్చేది ఆ రోజుల్లో. ఆ నాలుగు వందల యాభై రూపాయలు నలభై ఐదు రూపాయలు కదా దశంభాగం, నలభై ఐదు ఏమిస్తామని యాభై ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. ఏంటి దశంభాగం? దేవుడు అతన్ని దీవించాడు, బహుగా దీవించాడు. అతడే సొంతంగా ఏమండి కంపెనీ పెట్టుకునే పరిస్థితిని ఏర్పాటు చేశాడు. ఏమండి కోటి రూపాయలు పైబడి ఇల్లు ఇచ్చాడు, పెద్ద పరిస్థితిని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ప్రతి నెల కూడా కొన్ని లక్షల రూపాయలు వస్తున్నాయి. కొన్ని లక్షల రూపాయలు వస్తున్నప్పుడు లక్షల్లో దశంభాగం తీయాలంటే టెన్షన్ వచ్చేది కదా. ఇప్పుడు నాలుగు వందల్లో యాభై తీయడం సుఖం, కానీ నాలుగు లక్షలు వచ్చినప్పుడు నలభై వేలు తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. మనోడు బాబు ఎంత పాటగారికి ఎందుకు ఇస్తామని మానేశాడు. దేవునికి స్తోత్రం. మానేసి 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 చివరికి అలా తెలియకుండా అప్పుల్లోకి వెళ్ళిపోయాడు. మామూలు అప్పుల్లో కాదు, బీభత్సమైన అప్పుల్లోకి వెళ్ళిపోయాడు. ఇల్లు బ్యాంకు వాళ్ళకి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం. కంపెనీ ఎత్తేసారు. ఓ మాట జాగ్రత్తగా వినండి, మీరు ఆలోచించండి ప్రియమైన మిత్రులరా. ఏమండి, మనము మన మనసు ఎప్పుడు దేని మీద ఉండకూడదు అనమాట. దాని అబ్రహాము మనసు దేని మీద లేదు, ధనం మీద లేదు. మీరు చూడండి, భార్య చనిపోయినప్పుడు స్థలం కొనడానికి వెళ్తాడు. స్థలం కొనడానికి వెళ్తే వాళ్ళు అంటారు, నీ మా నీవు మా మధ్యన ఎలా ఉన్నావు, మహారాజులాగా ఉన్నావు అంటే ఏ నీకు ఏది కావాలో తీసుకో అంటే, సరే ఆ మొక్క అంతా నాకు ఇచ్చే అల్లా. బైబిల్ చెప్తుంది నిండు వెలకి కొన్నాడట. దేవునికి స్తోత్రం. ఎలా కొన్నాడట? నిండు వెల అంటే ఏంటి? దేవుడికి కనుక డిస్కౌంట్ ఏమంటే, దేవుడికి తగ్గించండి, ఇలాంటి కబుర్లు ఏమి లేవు. మనం చర్చిలు కట్టడానికి వెళ్ళినప్పుడు జనరల్గా ఏమంటాం అంటే, సిమెంట్ బత్తాలు దేవుడి కంటే ఎక్కువ తగ్గించండి అంటాం. ఆడు ఏం తగ్గించడు, ఉత్తిదే నాటకం అది. దేవునికి స్తోత్రం. మనం దేవుడికి తగ్గించి దేవుడు తగ్గించని ఆడి దగ్గర సేవలు కొట్టు కూర్చుంటే ఆడ అలాగేనండి ఆ చూద్దామంటే లాస్ట్లో పదిహేను రూపాయలు ఎంత తగ్గిస్తాడు. ఈ పదిహేను రూపాయల కోసం మనం ఇంత గౌరవానికి అనవసరం. దేవునికి స్తోత్రం. విషయం ఏంటంటే నిండు వెలకి కొన్నాడు. దేవునికి స్తోత్రం. ఏ వెలకి? నిండు వెలకి. కనుక మనం కూడా ప్రియమైన మిత్రులారా, మన మనసు ధనం మీద ఉండకూడదు. అబ్రాహాము మనసు ధనం మీద లేదు, ధనాన్ని పట్టించుకోలేదు. ఇక మూడవది మనం ముందుకు వచ్చేస్తా ఉంటే అబ్రాహాము ఒక పొరపాటు చేసాడు. ఏమండి, ఏంటి ఆ పొరపాటు అంటే, భార్య మాటిని హాగర్ని ఏం చేశాడు? వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత బిడ్డ పుట్టాడు. బిడ్డ పుట్టిన తర్వాత పెద్ద గొడవలు వచ్చేసింది ఇంట్లో, భయంకరమైన గొడవలు అయిపోతున్నాయి. ఒకప్పుడు ఆ ఇంట్లో ఒకే ఒక సమస్య ఏంటి? పిల్లలు లేరనే సమస్య తప్ప ఇంకో సమస్య లేదు. ఇప్పుడు ఈ ఇంట్లో అన్ని సమస్యలే, పెద్ద పెద్ద గొడవలు అయిపోతున్నాయి. అందుకనే పద్దెనిమిదో అధ్యాయం ఆది కాండంలో మనం చూస్తూ ఉంటే అబ్రాహాము ఏమంటే గుడారము ద్వారమునందు కూర్చున్నాడు అని ఉంటుంది. ఎక్కడ కూర్చున్నాడట? గుడారం లోపల ఎందుకు లేడంటే లోపల ఇంకా వేడొచ్చేస్తుంది అనమాట. దేవునికి స్తోత్రం. అందుకనే మనోడు ఎక్కడ ఉన్నాడనమాట? గుడార ద్వారం దగ్గర ఉన్నాడు. ఎందుకంటే ఒకప్పుడు ఇంట్లో ఉండడానికి అవకాశం ఉండదు, ఇప్పుడు ఇంట్లో ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇద్దరు రగిలి రగిలిపోతున్నారు. ప్రియమైన ఇద్దరు దడదడలాడిపోతున్నారు. ఏమండి, ఎన్ ఎన్ని సమస్యలైనా మనోడు సరిదిద్దగలుగుతున్నాడు, కానీ ఈ సమస్యను ఏం చేయలేకపోతున్నాడు? సెటిల్ చేయలేదు. అబ్రాహాము అలాగనే బుర్ర తక్కువడు ఏం కాదు, బుర్రలేనోడు కాదు, సెటిల్మెంట్ కింగ్ ఎవరు? అబ్రాహాము. లోతు కాపరులకి అబ్రాహాము కాపరులకి గొడవ వచ్చినప్పుడు ఒక్క క్షణంలో సెటిల్ చేసి నువ్వు అటు వెళ్ళిపోతావు ఇటు వెళ్ళిపోతావు అని అలా సెటిల్ చేసి చేసినాడు. ఎన్నో కేసులు సెటిల్ చేసేసినాడు. కొన్నిసార్లు ఎన్ని కేసులైనా సెటిల్ చేయగలుగుతాం, కానీ మన కేసులు సెటిల్ చేసి కూడా మబ్బులు వెళ్ళిపోతుంది మనకి. ఇదేమనిపిస్తుంది, బుర్ర పాడైపోతుంది. మా చర్చిలో ఒక ఆయన ఉండేవాడు, చనిపోయాడు, ఆ పెద్ద ఆయన. ఎవరైనా భార్య భర్తలు గొడవ ఉంటే అతన్నే తీసుకెళ్ళేవాడు. మనోడు తీసుకెళ్ళి ఆ మాట ఈ మాట చెప్పి మొత్తం ఇద్దరిని కలిపేసేవాడు. అతను దాంట్లో దిట్ట, అందరూ తీసుకెళ్ళేవాడు. ఓ రోజు చెప్తున్నాడు, పాస్టర్ గారు నాకు అందరూ అర్థమయ్యారు కానీ మా శ్యామల అర్థం అవ్వలేదు అన్నాడు. దేవునికి స్తోత్రం. శ్యామల అంటే ఎవరో ఆవిడ. దేవునికి స్తోత్రం. ఆయనకి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి. అందరూ అర్థమయ్యారండి నాకు, నాకు ఎవరు అర్థం అవ్వలేదు. కొన్నిసార్లు అన్నీ సెటిల్ చేస్తాం కానీ మన కేసు సెటిల్ అవ్వదు. అబ్రహాం కూడా గుడారం బయట ద్వారం ముందు కూర్చున్నాడట. ఎందుకంటే ఈ శారమ్మ గొడవ ఎక్కువైపోయింది, ఆగరు గొడవ ఎక్కువైపోయింది, లేనిపోని తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకున్నాడు. తెచ్చుకోవడం ఈజీ కానీ వదిలించుకోవడం ఎలా ఉంటుంది? సమస్య తగిలించుకోవడం ఈజీ, వదిలించుకోవడం అంత ఈజీగా ఉండదు. బుర్ర పాడైపోయి దేవుడి దగ్గరికి వెళ్ళాడట పరిష్కారానికి. దేవుడి దగ్గరికి పరిష్కారానికి వెళ్తే అప్పుడు దేవుడు చెప్పాడట, మరి నేను చెప్పిన పరిష్కారం నీకు నచ్చుతుందో నచ్చదో, నచ్చినా నచ్చకపోయినా చేస్తాను ప్రభు. అప్పుడు దేవుడు అన్నాడట, నువ్వు అర్జెంటుగా ఏం చేయాలో తెలుసా, హాగర్ని ఇష్మాయేల్ని నువ్వేం చేయాలి? పంపే అన్నాడు. హాగర్ని ఇష్మాయేల్ని పంపే అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పిన మాట చాలా బాగుంది, కానీ వదిలేయడం అంత ఈజీయా? తులసూరు కొడుకు ఎవరు? ఇష్మాయేల్. ఎలా మాట్లాడుకున్నా జ్యేష్ఠపుత్రుడు. చిన్నప్పటి నుంచి గుండెల మీద పెంచాడు. వయసు పెరిగింది, ఆడు ఏడుస్తూ ఉంటాడు, డాడీ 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 అని ఏడుస్తూ ఉంటాడు. ఇంతకీ ఇప్పుడు హాగరు కూడా ఏం తప్పు చేయలేదు. హాగర్ని ఎళ్ళే తెచ్చుకుని భార్యగా చేసుకుని ఆమెకు ఏమండి భార్య హోదా ఇచ్చి ఆమెని నీకు అన్నీ నేను చూసుకుంటామని పెళ్లిలో చాలా కబుర్లు చెప్పారు. ఈ సంబంధం కుదిరినప్పుడు ఆగరికి ఏం చేశారు? నేను ఆమె అని ఆగరంది, ఎవరో శారమ్మంది, అబ్రామ్ అన్నాడు. అబ్రాము పనోడు కూడా అన్యాయం చేయడు, నాకు అన్యాయం చేస్తాడా అని హాగరు కూడా అనుకుంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు హాగర్ని ఏం చేయాలి? వదిలేయాలి. హాగర్ని వదిలేయాలంటే అబ్రాము ముందు లక్ష ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు అబ్రాము జనాల దృష్టిలో ఏమవుతాడు? అన్యాయస్తుడు అవుతాడు. ఏమవుతాడు? అందరికీ సాయం చేసే అబ్రాము హాగర్ని ఏం చేశాడు? వదిలేశాడు. ఇస్మాయిల్ని వదిలేశాడు. శారమ్మ మాట విన్నాడు, భార్య మాట విన్నాడు. ఎవడికి నచ్చినట్టు ఆడు వ్యాఖ్యానం చేసుకుంటా పోతారు, ఎలా పడితే అలా మాట్లాడతారు. మాత్రమే కాదు, మనసు కూడా ఆవిడతో ఏమైపోద్ది అనమాట. ఆవిడ ఆవిడతో కాపురం చేశాడు. ఇతనేమో తొలిచూరు కొడుకు, ఈడేమో డాడీ డాడీ అని కాళ్ళు పడిపోతూ ఉంటాడు. ఆవిడేమో ఏడుస్తూ నాకు అన్యాయం అయిపోయిందని ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళని వదిలేయడం అంత ఈజీ కాదు. కానీ దేవుడు చెప్పాడు, నువ్వు వదిలేయి అనగానే ఆ హాగరుని బయటకు తీసుకొచ్చి, ఇష్మాయిల్ బయటకు తీసుకొచ్చి వాటర్ బాటిల్ నాలుగు చపాతీలు ఇచ్చి మీరు వెళ్ళిపోండి అన్నాడు. దేవునికి స్తోత్రం. వదిలేయడం అంత ఈజీనా? విషయం ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చూడండి, కొంతమంది పిల్లలు లవ్ చేస్తారు, ఏదో లవ్ చేస్తారు, అప్పుడు ప్రభులోకి వచ్చేస్తారు. ఈ దెబ్బల్లో ప్రభులోకి వచ్చేసిన తర్వాత అప్పుడు మా దగ్గరికి వస్తుంది కేసు. ఏమ్మా అంటే అన్నీ బాగానే ఉన్నాయి అన్నయ్య, అంతా బాగానే ఉంది, మరి నేను ఇంకా మారు మనసు పొందేసాను, కాకపోతే ఒకటి ఒకటి ఏంటంటే ఆడిని నేను ఇంకా వదలలేను, మరి ఏదో రకంగా ఏం చేయాలి, నువ్వేదో రకంగా మాట్లాడి పెళ్లి చేస్తే ఇంక అక్కడి నుంచి మేము కలిసి ఏం చేస్తాం, ఈ చర్చిలోకి వచ్చేస్తాం అంటారు. ఇప్పుడు అన్నీ వదిలేశారు కానీ ఆయన మాత్రం ఏం చేయలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు. కొంతమంది అంటారు ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాను, లేకపోతే అబ్బాయిని మర్చిపోలేకపోతున్నాను, ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నాను, ఏదైనా సరే అతనితో ఉంటేనే నాకు కావాలి దేవుడు అన్నట్టు మాట్లాడతారు. ఆ విషయం ఏంటంటే తలుచుకుంటే అబ్రహాములాగా నువ్వు మర్చిపోగలవు. దేవునికి స్తోత్రం. ఇంకోటి, నువ్వు మర్చిపోతేనే నీ సమస్యకు పరిష్కారం. నువ్వు గుర్తెట్టుకున్నంతకాలం నీ జీవితం ఏమంటే గుడారం ద్వారం దగ్గరే ఉంటుంది. దేవునికి స్తోత్రం. మర్చిపోవడానికి నువ్వు ప్రయత్నం చేసి ప్రభువును వేడుకుంటేనే నీ జీవితం సుఖమయంగా ఉంటుంది, జీవనకరంగా ఉంటుంది. దేవుడు ఎందుకు మర్చిపోమన్నాడు? మర్చిపోతేనే నీకు క్షేమం కలుగు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను బాధ పెట్టాలని కాదు, మర్చిపోతే అది నీకేంటనమాట క్షేమం. కొంతమంది అంటారు నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నాను, ఆ వ్యక్తిని మర్చిపోలేకపోతున్నాను, ఆ ఆ పరిస్థితిని మర్చిపోలేకపోతున్నాను. అసలు కూడా ఏంటంటే నీ మనస్సు దాంతో ఏమేసిపోయింది అనమాట, పెనేసిపోయింది.
పెనేసుకుపోయింది. నీ మనసు నీ స్వాధీనం, నీ మాట వినడం లేదు. నీ మనసు నీ మాట వింటే నీ మనసుతో ఏం చెప్పాలి? మర్చిపో మనసా అంటే మనసు ఏం చేయాలి? మర్చిపోవాలి. హాగరుని మర్చిపోనాడట. ఎవరు? అబ్రాం. అబ్రాం ఎప్పుడైనా జీవితంలో మళ్ళీ హాగర్ ఇంటికి వెళ్ళాడా? హాగర్ని మళ్ళీ కలుసుకున్నాడా? ఇస్మాయిల్కి ఎప్పుడైనా చేత బట్టలు పంపించాడా? వాళ్ళకి ఎప్పుడైనా బియ్యం మూట వేసాడా? అప్పుడప్పుడు ఆ ఈదిలో ఎవరిని చెప్ప పెట్టకుండా బండి వేసుకుని అలా తిరిగాడా? అబ్రాం ప్రియమైన మిత్రులారా వదిలేసినా అలాగ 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 అలాగా దూరం నుంచి చూస్తా ఉన్నాడా? ఏమీ లేదు. వదిలేయమంటే ఏం చేయడు? వదిలేయడు. మనస్సు నిలుపుకోవడం అంటే అర్థం ఏంటంటే దేవుడు వదిలేయమనగానే దాన్ని ఏం చేయగలగాలి? వదిలేయగలగాలి. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత దేవుడు చెప్పాడు, నా కోసం నువ్వు ఇల్లు వదిలేసావు, వాకలు వదిలేసావు, బంధువులు వదిలేసావు, దేశాన్ని వదిలేసావు, హాగర్ను వదిలేసావు, ఇస్మాయిల్ని వదిలేసావు, ఇస్సాకును వదలగలవా? నేను చూపించే దేశానికి, నేను చూపించే పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి ఇస్సాకుని దహన బలిగా నువ్వేం చేయాలి? అర్పించగలవు. ఎన్నో వదిలేశాడు అబ్రహాం, ఒకటి రెండు కాదు, దేవుడి కోసం ఎన్నో వదిలేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వదిలేశాడు, ఎన్నో త్యాగాలు చేశాడు. ఏమంటే మనలాంటి వాళ్ళు అయితే ఇంకెంతకంటే ఏముంటది అనిపిస్తుంది. కొంతమందికి ఏముంటుంది? భక్తి అంటే ఏముంటుంది? ఎందుకంటే ఎవడు చేస్తాడండి, ఎందుకంటే ఎవడు చేస్తాడు, ఎందుకంటే ఎవరో చేసే త్యాగం ఇంకేముంటుంది? నేను దేశాన్ని వదిలేశాను, తండ్రిని వదిలేశాను, భార్యను వదిలేశాను, వదిలేయమని అందరిని వదిలేశాను, అన్నీ వదిలేశాను, ఇంకెంతకంటే త్యాగం ఏముంటుంది అంటే దేవుడు అన్నాడట, ఇంకా ఉంది. దేవునికి స్తోత్రం. నువ్వు వదలాల్సింది ఏముంది? అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉంది. ఏముంది? నీవు ప్రేమించుతున్న ఇస్సాకు ఉన్నాడు కదా, ఇస్సాకును వదలగలవా? దేవునికి స్తోత్రం. ఇస్సాకును వదలగలవా? ఇస్సాకును వదలగలవా అంటే ఇప్పుడు ఎవరినైనా వదిలేయగలడు, కానీ ఎవరిని వదలలేడు. ఎందుకంటే వృద్ధాప్యంలో పుట్టాడు. ఆల్రెడీ ఒక కొడుకు దేశ సంచారం కోసం వెళ్ళిపోయాడు, వదిలేశాడు. ఇప్పుడు ఉన్నవాడు ఒకడు, పైపెచ్చి ఈ కొడుకు చెడ్డోడైతే పోనీ అనుకుందాం, ఈడేదో తాగుబోతో తిరిగిపోతో, ఈడేదో విచ్చలవిడిగా తిరుగుతుంటే పోతే పోనీ అనుకోవచ్చు. ఇస్సాకు ఎలాంటోడు? యోగ్యుడు. తండ్రి కడతా ఉంటే.